అన్నా క్యాంటీన్ పేదలకి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని కావలిలో ప్రారంభించడం జరుగుతుంది. రేపటి సాయంత్రం ఆగస్టు 15వ తేదీ సాయంత్రం 6 గంటలకి మా నాయకుడు, మార్గదర్శకుడు, ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషివలుడు రాముడు లాంటి చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున సాయంత్రం 6 గంటలకి అమరావతిలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని 16వ తేదీ ఉదయం 7 గంటలకి కావలిలో అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఉదయం టిఫిన్తో స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం భోజనము, సాయంత్రం డిన్నర్తో ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు గుడివాడలో మొట్టమొదటి ఆయన ప్రారంభిస్తే మరుసటి రోజు ఉదయం 7 గంటల నుంచి 8 గంటల మధ్యలో కావలిలో అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరుగుతుంది. మీరందరూ కూడా ప్రచార సాధకులుగా, ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే వ్యక్తులుగా, ప్రజల్ని చైతన్యపరిచేటువంటి పరికరాలుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ప్రజలందరూ కూడా తెలియచేయాల్సిన అవసరం మనందరి మీద కూడా ఉందని, దానికి కూడా మీరందరూ కూడా సహకరించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.